ఓం శ్రీమాత్రే నమః. నేను శ్రావణ మాసం మూడవ శుక్రవారము ఇలా సాయం సంధ్యా సమయంలో పూజని ఆచరించానండి. రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు చేసి కలశారాధన చేశాం కదా, ఆ కలశం కింద బియ్యము, కలశంపై కొబ్బరికాయ, కలశంతో పొంగలు చేసి కొబ్బరికాయను కూడా ఇలా అమ్మవారికి నివేదన చేసుకున్నాను. ఈ పూజని ఎలా ఆచరించానో ఇప్పుడు చూసేద్దాము. సంధ్యవేళ ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకొని ద్వారబంధాన్ని కూడా పసుపు కుంకాలతో పూజించుకున్నాను. ఇవేనండి కలశం కింద పోసిన బియ్యము, కలశంపై కొబ్బరికాయ. ఇప్పుడు ఆవు పాలతో పొంగలు పెట్టుకున్నానండి. తర్వాత దీపారాధనకి బియ్యపిండి ప్రముదులని సిద్ధం చేస్తున్నాను. ఈ బియ్యపిండి ప్రముదులని బియ్యము నానపోసి శుభ్రంగా కడిగి మరక పట్టించి పిండిని తీసుకొచ్చి జల్లించి ఈ ప్రముదుల్ని చేసుకోవాలండి. ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఇలా ఆచరించినట్లయితే చాలా మంచిది. ఈ పిండిని జల్లించి ఇలా ఒక అరటి పండుని దానిలో కలిపి కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, ఆవు పాలతో ఈ ప్రముదుల్ని చేసుకోవాలండి. ఈ శ్రావణ మాసంలో ఈ పూజను గనక మనం ఇలా ఆచరించినట్లయితే చాలా మంచిదండి. అమ్మవారు మన కోరికను తప్పకుండా నెరవేరుస్తుంది. డబ్బు ఒక్కటే కాదండి లక్ష్మీదేవి అంటే. మంచైనా చెడ్డైనా కుటుంబ సభ్యులంతా ఒక దాటికి చేరి మనం మాట్లాడుకునేది కూడా ఒక లక్ష్మీప్రదమే. వండిన ఆహారాన్ని ఆనందంగా స్వీకరించడం కూడా లక్ష్మీప్రదమేనండి. డబ్బు ఒక్కటే కాదండి. ఇలా పిండిని కలుపుకొని ఆవు పాలతో కలుపుకోవాలండి. మనం చూసుకొని పాలు సరిపడినన్ని మాత్రం పోసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా పిండి ప్రమిదల్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా బాగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్రమిదలని సిద్ధం చేసుకోవాలి. శుక్రవారం అమ్మవారికి, శనివారం అయ్యవారికి, వెంకటేశ్వర స్వామికి ఇలా పిండి ప్రమిదలతో పూజని ఆచరించినట్లయితే చాలా మంచిదండి. పిండి ప్రమిదల్ని సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు గంధంలో కొంచెం పన్నీరు, సుగంధ పరిమళ భరితమైన కొంచెం నా దగ్గర ఉన్న సెంటును కూడా వేశాను.
ఇలా గంధాన్ని కలుపుకొని పిండి ప్రముదులకి గంధము కుంకుమ పెట్టి అలంకరించుకోవాలండి. నేను సంధ్యవేళ ఈ పూజని ఆచరించానండి. తప్పకుండా ఈ పూజని సంధ్యవేళ ఆచరించినట్లయితే చాలా మంచిది. మనం 5 గంటల నుంచి, సాయంత్రం 5 గంటల నుంచి ఈ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. ఇలా కుంకుమ గంధముతో పిండి ప్రముదుల్ని అలంకరించుకున్న తర్వాత నా దగ్గర ఉన్న బిల్వపత్రాలతో పూజని ఆచరించానండి. ఇవి మా ఇంట్లోని బిల్వపత్రాలు. నేను బిల్వపత్రం చెట్టును కూడా పెంచుతున్నానండి. ప్రతి సోమవారం ఆ బిల్వపత్రానికి నేను పూజను ఆచరిస్తాను. ఇలా బిల్వపత్రం మీద గంధముతో శ్రీ అనే అక్షరాన్ని రాయాలి. శ్రీ అంటే లక్ష్మీదేవి. శ్రీ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. శ్రీ అనే అక్షరంలో లక్ష్మీదేవి ఉంటుందండి. ఇలా మారేడు దళానికి శ్రీ అనే అక్షరం రాసి గంధముతో ఆ శ్రీ అనే అక్షరాన్ని రాసి కుంకుమ పెట్టి దానిపై ఈ పిండి ప్రమదుల్ని పెట్టుకొని మనం పూజన గనక ఆచరించినట్లయితే ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. ఆ పిండి ప్రముదుల్లో ఆవు నెయ్యిని వేసి ఇలా 3 ఒత్తులని ఒక ఒత్తిగా చేసి అలా 3 ఒత్తులు వేసుకోవాలి. ఈ 3 ఒత్తులు లక్ష్మీ, దుర్గా, సరస్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ఇలా 3 ఒత్తులని వేసుకొని మనం పూజని ఆచరించాలండి. ఇలా పిండి ప్రముదుల్ని వెలిగించాను. ఇప్పుడు కామాక్షి దీపాలను కూడా వెలిగిస్తున్నాను. మనం ప్రతిరోజు పూజ చేయకపోయినా ఈ శ్రావణ మాసంలోనే కాదండి, ఇలా ప్రతి శుక్రవారంలో కూడా ఈ పూజని గనక ఆచరించినట్లయితే చాలా మంచిదండి. ఇలా ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసుకున్నానండి. నాకు వచ్చిన లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని ఇప్పుడు ఇంట్లో గులాబ్ జాములు కూడా చేసామండి. అది బహుబిల్వం అండి. అది కూడా మా ఇంట్లో ఉందండి ఆ చెట్టు కూడా. పొంగలి, గులాబ్ జాములు, తాంబూలం ఇలా సమర్పించానండి. మారేడు దళాలపై ఈ పిండి ప్రముదలను పెట్టుకొని మనం గనక అమ్మవారి పూజని ఆచరించినట్లయితే తప్పకుండా మన కోరిక నెరవేరుతుందండి. ఇలా నా దగ్గర ఉన్న తామర గింజలు, చిట్టి గాజులు, వెండి పుష్పాలతో అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి పూజని ఆచరించానండి. ఇప్పుడు నేను లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటున్నాను. మీకు గనక రానట్లయితే, ఇలాంటి అష్టోత్తరాలు గనక ఏమీ రానట్లయితే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయిన మహా అని మనం చదువుకొని ఈ పూజను గనక మనం ఆచరించినట్లయితే చాలా చాలా మంచిదండి. ఇప్పుడు అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతిని ఇస్తున్నాను. ఇంతేనండి. ఈ పూజను గనక మీరు ఒక్కసారి ఆచరించినట్లయితే తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఓం శ్రీమాత్రే నమః.